నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, విజనరీ లీడర్, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి అని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, శాప్ కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ఎర్ర వేణుగోపాలరాయుడు ఆకాంక్షించారు. చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరంలో వేంచేసి ఉన్న క్షేత్ర పాలకుడు శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో ఆయన టీడీపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే శక్తిని ఇవ్వాలి అని కోరుతూ వేద పండితులతో పూజలు చేయించారు. అనంతరం ఎర్ర వేణు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సమర్థవంతంగా ముందుకు నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో రానున్న రోజుల్లో మరింత ప్రగతి సాధిస్తుందన్నారు. ఆయన నాయకత్వంలో కలల రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు నదుల అనుసంధానంలో భాగంగా బనకచర్ల పూర్తి చేసేందుకు ఆ శక్తిని అందజేయాలి అని కోరి ప్రార్థించామన్నారు. అటువంటి నాయకుడి నాయకత్వంలో తాము ముందుకు సాగడం చాలా గర్వకారణంగా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసి ప్రజలకు సేవలు అందించడం ద్వారా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందన్నారు. ప్రత్యేక పూజల అనంతరం టీడీపీ నాయకులకు వేద పండితులు వేదాశీర్వచనం అందజేశారు. ఆయన వెంట రాజమండ్రి ఛాంబర్ అధ్యక్షుడు తవ్వ రాజా, మాజీ కార్పొరేటర్లు మాటూరి రంగారావు, ఇన్నమూరి రాంబాబు, డాక్టర్ కొమ్మ శ్రీనివాస్, టీడీపీ నాయకులు శెట్టి జగదీష్, చించినాడ తాతాజీ, మాటూరి సిద్ధార్థ, కర్రీ కాశీ విశ్వనాథ్, నల్లం ఆనంద్, సానా దుర్గాప్రసాద్, బ్రింగుమల్ల నారాయణ, చొక్కాకుల శ్రీనుబాబు, పూర్ణ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రజాతి ముద్దుబిడ్డ, అంతర్జాతీయ స్థాయిలో తెలుగువారి యొక్క మేధస్సుని, శ్రమించే తత్వాన్ని పరిచయం చేసినటువంటి నవ్యాంధ్ర స్వాప్నికుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ సంవత్సర జ జన్మదినోత్సవ సందర్భంగా ఈ రోజున రాజమహేంద్ర క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి గారి ఆశీస్సులు కోరుతూ ఆయనకి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఆయన ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్రం అన్నింటా అభివృద్ధి చెందాలని, ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రం వెనకబడిపోయిందో ఆ అరిష్టాలన్నింటినీ కూడా అధిగమించి ఆయన మేధోపుత్రికలుగా ఉన్నటువంటి అమరావతి రాజధాని కానీ, పోలవరం కానీ, అదేవిధంగా ఈవేళ యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఆయన సంకల్పిస్తున్నటువంటి బనకంచర్ల ప్రాజెక్టు కానీ, మరి అదేవిధంగా ఆయన పేద వర్గాల యొక్క సంక్షేమానికి పరిచయం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా నిరాకాటంగా నిర్విఘ్నంగా అమలు జరగాలని చెప్పి ఇవాళ మరి క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి వారిని ప్రార్థిస్తూ మేమందరం కూడా ఇవాళ ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయనకి ఆ భగవంతుడు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందేలాగా ఈ రాష్ట్రాన్ని అన్ని శక్తులు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి మరొకసారి మా అధినాయకుడికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు మా అందరి తరపున తెలియజేస్తూ ఉన్నాం. సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ఆయన చిరకాలం మరి వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు కూడా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాం.